Hi friends, welcome to the channel profitmaster.in. నేను ఆర్పి. ఈ వీడియోలో 2 ఏప్రిల్కి నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ దాంతోపాటుగా కొన్ని స్టాక్స్కి టెక్నికల్గా లెవెల్స్ చూద్దాం. సో ఈ రోజు మార్కెట్ పాజిటివ్గా క్లోజ్ అయింది. నిఫ్టీ దాదాపుగా 132 పాయింట్స్ పాజిటివ్లో క్లోజ్ అయింది. హైయర్ లెవెల్లో మాత్రం కొంత సెల్లింగ్ ప్రెజర్ వచ్చింది. ఆల్ టైమ్ హై టెస్ట్ చేసిన తర్వాత అక్కడి నుంచి కొంత సెల్లింగ్ ప్రెజర్ వచ్చింది. ఇప్పుడు ఇమీడియట్ సపోర్ట్ మనకి 22,270 or 265 levels దగ్గర ఇమీడియట్ గా సపోర్ట్ ఉండొచ్చు. రెసిస్టెన్స్ సేమ్ ఈ రోజు హై ఏదైతే ఉందో అది రెసిస్టెన్స్ లాగా ఉంటుంది, 22,500 నుంచి 22,525. సో ఇప్పుడు మన కీ లెవెల్ వచ్చి 22,040. ఈ లెవెల్ కన్నా పైన ఉన్నంత వరకు కూడా మనం బై అండ్ డిప్స్ మోడ్ లోనే ఉండొచ్చు. సో మనకి మంచి ఆపర్చునిటీ అనుకోవచ్చు. వన్స్ ప్రైస్ అరౌండ్ 22,300 are 260 లెవెల్స్కి వస్తే మాత్రం ఒక ఆపర్చునిటీ కింద ప్లాన్ చేసుకోవచ్చు హైయర్ లెవెల్స్ బై చేయడానికి. హైయర్ లెవెల్లో మనకి ప్రాఫిట్ ఈ లెవెల్లో 22,525 are 530 లెవెల్స్కి వచ్చినప్పుడు ప్రాఫిట్ బుక్ చేసుకోవచ్చు. వన్స్ 22,525ని బ్రేక్ చేసి దానికైనా పైన డే క్లోజ్ అయితే మాత్రం ర్యాలీ కంటిన్యూ కావచ్చు టువర్డ్స్ 23,000. నెక్స్ట్ బ్యాంక్ నిఫ్టీ చూద్దాం. సో ఇది bank Nifty daily candlestick chart. Bank నిఫ్టీలో కూడా ఈరోజు పాజిటివ్ గానే క్లోజ్ అయింది. సో ఇప్పుడు మనకి ఇది హైయర్ లెవెల్ వెళ్ళటానికి ఎక్కువ అవకాశం ఉంది. మనకి ఒక్కటి ఇక్కడ స్ట్రాంగ్ రెసిస్టెన్స్ పాయింట్స్ ఉన్నాయి, 47,965 అండ్ 48,160. ఇక్కడికి వస్తే మాత్రం కొంత ప్రాఫిట్ బుకింగ్ జరగచ్చు, ఎందుకంటే ర్యాలీ కంటిన్యూ అవుతుంది. సో లాస్ట్ 4-5 డేస్ నుంచి 4 డేస్ నుంచి కంటిన్యూ పాజిటివ్ ట్రెండ్ ఉంది. సో ఈ లెవెల్స్ దగ్గర మాత్రం ప్రాఫిట్ బుకింగ్ రావచ్చు బ్యాంక్ నిఫ్టీలో. అయితే మనకి ఆపర్చునిటీ కోసం ప్లాన్ చేసుకోవచ్చు లాంగ్ ఎంట్రీస్ తీసుకోవడానికి. ఏదైనా పుల్ బ్యాక్ వచ్చి అరౌండ్ 47,100 are 40,050 లెవెల్స్కి వస్తే మాత్రం ఒక మంచి ఆపర్చునిటీ లాగా తీసుకోవచ్చు దీంట్లో బయింగ్ ఎంట్రీ కోసం. సో ప్రాఫిట్ బుకింగ్ ఏరియా మాత్రం 48,000. ఇమీడియట్ సపోర్ట్ 47,300 దగ్గర ఉంది, దాన్ని బ్రేక్ చేస్తే 47,040. మన కీ లెవెల్ 46,640. ఈ లెవెల్ కన్నా పైన ఉన్నంత వరకు కూడా మనం బై అండ్ డిప్స్ మోడ్ లో ఉండొచ్చు. నెక్స్ట్ మనం ఫిన్ నిఫ్టీ లెవెల్స్ కూడా ఒకసారి చూద్దాం. సో ఫిన్ నిఫ్టీ కూడా మొమెంటం అయితే పాజిటివ్ మొమెంటం ఉంది. ఏదైనా పుల్ బ్యాక్ వస్తేనే దీంట్లో ఒక ఆపర్చునిటీ కోసం చూడొచ్చు. ఇక్కడ ఒక బిగ్ గ్యాప్ ఏరియా ఏదైతే ఉందో ఆ గ్యాప్ ఏరియాని రాబోయే రోజుల్లో ఫిల్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అండ్ మోర్ ఓవర్ ఇది కొంచెం సప్లై లాగా ఉంటుంది. ప్రీవియస్ గా ఇక్కడ కొంత ఏదైతే మనకి ఒక ఫాల్ స్టార్ట్ అయిందో 21,415 నుంచి 21,500. సో ఈ లెవెల్ దగ్గరికి వచ్చినప్పుడు మాత్రం కొంత ప్రాఫిట్ బుకింగ్ రావచ్చు ఇందులో. అంటే ఇక్కడి నుంచి కొంత డౌన్ సైడ్కి వెళ్ళడానికి అవకాశం ఉంది. సో ఈ లెవెల్కి వచ్చినప్పుడు మనం ఆల్రెడీ మన లాంగ్స్ ఏమన్నా ఉంటే వాటిని ప్రాఫిట్ కింద కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఓవరాల్ గా మొమెంటం మాత్రం స్ట్రాంగే ఉంది, అప్ సైడ్కే ఉంది. దీంట్లో 21,400 are 21,300 call options లో మనం ఆప్షన్ ప్రీమియం ప్రకారం చూసుకొని ఒక ప్రాపర్ క్యాలిక్యులేటెడ్ మెథడ్లో ఒక లాంగ్ ఎంట్రీస్ కోసం ప్లాన్ చేసుకోవచ్చు. 21,400 are 21,300 కాల్ ఆప్షన్స్ ని. ఇది ఎప్పుడైనా సరే ఆప్షన్స్ లో ట్రేడ్ చేసేటప్పుడు ఒక ప్రాపర్ క్యాలిక్యులేషన్ మెథడ్ లో చేయాలి. ఆప్షన్ ప్రీమియం క్యాలిక్యులేటర్ లో మీరు ముందుగానే క్యాలిక్యులేట్ చేసి స్ట్రిక్ట్ గా స్టాప్ లాస్ కూడా క్యాలిక్యులేషన్ చేసుకొని దాని ప్రకారమే చేయాలి ఆప్షన్స్ ట్రేడ్ చేసేటప్పుడు. అలా కాకుండా ఇష్టం వచ్చినట్టు చేస్తే మాత్రం ఆప్షన్స్ లో ఎప్పుడూ నష్టాలు వచ్చే అవకాశాలే చాలా ఎక్కువ ఉంటాయి. చాలా మంది రిటైల్ ఇన్వెస్టర్స్ నష్టపోయేది ఆప్షన్స్ లోనే. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోవచ్చు దీంట్లో. అయితే లెవెల్స్ జాగ్రత్తగా గమనించాలి. సో దీంట్లో ఒక ఎంట్రీ ప్లాన్ కూడా చేసుకోవచ్చు. అరౌండ్ 21,060 are 21,050కి వస్తే మాత్రం ఒక మంచి సపోర్ట్ లాగా ఉంటుంది. అది బేస్ ఏరియా లాగా తీసుకోవచ్చు మనం. సో అక్కడ ఆ లెవెల్ మనం ఎంట్రీ పాయింట్ లాగా కూడా తీసుకోవచ్చు దీంట్లో. సో నెక్స్ట్ మనం ఒక రెండు స్టాక్స్ కి టెక్నికల్ గా లెవెల్స్ చూద్దాం. ఈ స్టాక్ వచ్చి Triveni turbine strong rally continue అవుతా ఉంది. ఇప్పుడు 571 దగ్గర క్లోజ్ అయింది. స్టాక్ ని మానిటర్లో పెట్టి ఏదైనా పుల్ బ్యాక్ వస్తే మాత్రం దీంట్లో మంచి ఆపర్చునిటీ కోసం ప్లాన్ చేయొచ్చు. ఎందుకంటే ప్రీవియస్ గా ఇక్కడ ఒక డీసెంట్ బ్రేక్అవుట్ ఇచ్చింది మనకి ఒక 3 days back. So ఈ బ్రేక్అవుట్ లెవెల్ మనకి చాలా ఇంపార్టెంట్. అండ్ దానికన్నా పైన వీక్లీ పివోట్ లెవెల్ ఉంది, ఆల్ మూవింగ్ యావరేజ్ కన్నా పైన ట్రేడ్ అవుతుంది. సో ఎనీ పుల్ బ్యాక్ మనకి ఒక మంచి బయింగ్ ఆపర్చునిటీ లాగా తీసుకోవచ్చు. సో మేబీ అరౌండ్ 550 are 545 లెవెల్స్కి వస్తే మాత్రం దీంట్లో ఒక ఎంట్రీ పాయింట్ కోసం ప్లాన్ చేసుకోవచ్చు. 530 కన్నా కింద క్లోజ్ అయితేనే మనకి వీక్నెస్ ఉండొచ్చు ఈ స్టాక్ లో. అదర్వైజ్ ఫర్దర్ గా కూడా ఎక్స్టెండ్ అయ్యే అవకాశం ఉంది. ర్యాలీ స్ట్రాంగ్ ర్యాలీ ఇక్కడ నుంచి వెళ్ళింది. ఒక చిన్న పుల్ బ్యాక్, పెద్ద పుల్ బ్యాక్ కూడా ఇవ్వలేదు మనకి. సో నెక్స్ట్ 590, 592 వరకు పెద్దగా రెసిస్టెన్స్ ఏరియాస్ మనకు కనపట్లేదు. ఆల్రెడీ 571 దగ్గర ఉంది. సో ఇక్కడ ఎంట్రీ అయ్యే కన్నా కూడా ఒక పుల్ బ్యాక్ లో ఎంట్రీ అయితే మాత్రం దీంట్లో ఒక మంచి ప్రాఫిట్ వచ్చే అవకాశం ఉంది. ఇది త్రివేణి టర్బైన్. నెక్స్ట్ ఇంకొక స్టాక్ కూడా చూద్దాం. ఈ స్టాక్ వచ్చి BHEL. BHEL లో కూడా స్ట్రాంగ్ ర్యాలీ, ఒక మంచి కరెక్షన్ వచ్చింది. సో 274 నుంచి 220 వరకు కూడా ఒక మంచి కరెక్షన్ వచ్చింది. కరెక్షన్ వచ్చిన తర్వాత మళ్ళీ మొమెంటం పాజిటివ్ గా కనపడుతుంది. సో ఇది హైయర్ లెవెల్ వెళ్ళడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఒకటి ఎనీ పుల్ బ్యాక్ ఒక ఆపర్చునిటీ లాగా తీసుకోవచ్చు. 245 rupees 75 paisa weekly pivot level. Once ఈ లెవెల్ని టెస్ట్ చేస్తే మాత్రం ఒక మంచి ఆపర్చునిటీ అనుకోవచ్చు. లేదా ఈ రోజు హైని బ్రేక్ చేసినా గానీ దీంట్లో హైయర్ లెవెల్ వెళ్ళటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ప్రీవియస్ స్వింగ్ హై దగ్గర కొంత ప్రాఫిట్ బుకింగ్ రావచ్చు. సో అరౌండ్ 270 are 272 levels దగ్గర కొంత ప్రాఫిట్ బుకింగ్ రావచ్చు. షార్ట్ టర్మ్ ట్రేడింగ్ లో మనం కూడా ఆ లెవెల్స్కి వచ్చినప్పుడు కొంత ప్రాఫిట్ బుక్ చేసుకోవచ్చు. ఈ స్టాక్ ఒకటి మొమెంటం స్ట్రాంగ్ ఉంది, మంచి స్టాక్ అనుకోవచ్చు. ఇప్పుడున్న ట్రెండ్ ప్రకారం అయితే స్ట్రాంగ్ మొమెంటమే కనపడుతుంది. సో షార్ట్ టర్మ్ ట్రేడింగ్ కోసం ఈ స్టాక్ ని సెలెక్ట్ చేసుకోవచ్చు. రేపు వీడియోలో మళ్ళీ కొన్ని స్టాక్స్ నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ గురించి చూడొచ్చు. Thank you అండి. Thank you so much for watching this video.